నమో వాచేయాచోదిత. అప్రయత్నంగా శబ్దం వస్తుంటుంది, అప్పుడు రాసుకోండి.
దగ్గర దగ్గరికి నరసింహం దగ్గరికి, మీరు దూరం ఉంటే గురుగారికి ఎక్కువ అరవాల్సి వస్తుంది.
కానీ ఇప్పుడేదో మీరు చెప్పండి అంటే ఏం లేదు.
దగ్గర దగ్గరికి రండి.
వాళ్ళ మహాపురుషులంతా ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు.
గాయత్రి ముందుకు రండి.
ఎందరో మహానుభావులు ఎలా అయినారు? చంద్రవర్ణుని అందచందములు హృదయారవిందమున చూచి బ్రహ్మానందం అనుభవించ. మొత్తం జగత్తంతా బ్రహ్మస్వరు. బ్రహ్మ అంటే పెద్దది అని అర్థం, బ్రహ్మానందం అంటే అంతకంటే పెద్దది లేనే లేదు. అలాంటి ఆనందాన్ని అనుభవించారు. ఎలా వచ్చింది?
ఇక్కడ పైకి రావచ్చు గాయత్రి.
అందచందములు హృదయ నిత్యం శుద్ధం బుద్ధం శాంతం శాశ్వతం అప్రమేయం అనంతమాద్యమచలం సర్వాసాముపనిషదామర్థం సదా శ్రీ హరిహర చతురాననాదిభిర్గీయతే యస్తస్య దాసోహం. ప్రపంచమంతా ఆయన యొక్క నామాన్ని ఉచ్చరించి భూపాదౌ యస్య నాభిర్వియత్ అసురనిలః చంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాశాః శిరోద్యౌ ముఖమపి దహనః యస్య వాస్తేయమబ్ధి అంతస్థం యస్య విశ్వం సురనరఖగో భోగి గంధర్వదైత్యైః చిత్రం రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి. విష్ణు ఇంత విష్ణోః క్రమోసి అంత ముందు చెప్పు. ఇదన్నమాట విష్ణు యొక్క రూపం. బ్రహ్మాండం అంతా మొత్తం ఆయనకు పాదాలు ఉన్నాయంట, ఉన్నాయి. మొత్తం భూమండలం అంతా ఆయన భూపాదౌ. ఆ పాదాన్ని పట్టుకొని ఒక్కసారి సాష్టాంగ నమస్కారం చేస్తే వారి యొక్క దర్శనం పాదయోర్విష్ణుస్తిష్టదు అని వీరంతా అంటూనే మనమంతా అనుకుంటున్నాం. భూపాదౌ యస్య ఆయనకు మధ్య భాగం ఉన్నదా నాభి, యస్య నాభిర్వియతు ఆకాశమంతా ఆయన మధ్య భాగం మొత్తం అంతా. అసురనిల ఆయనకు ప్రాణాలు ఉన్నాయా అంటే అసులు వాచారంటే అసులు అంటే ప్రాణం. వాంగ్మ ఆసన్న నసో ప్రాణ అక్షోశ్చక్షు వేద అసుర అనిల వాయువు మొత్తం ఆయన ప్రాణమే. ఆయన కళ్ళున్నాయా? చంద్రసూర్యౌ చ నేత్రే మొత్తం ఆ కళ్ళతో మనం చేసిన. అందుకోసమే యా సాగుం రాజా వరుణో యాతి మధ్యే సత్యానుతే అవపశ్యంజనానాం. మన ఎవరు చూడటం లేదు అని చూస్తా అంటే ఎవరు అన్నారట, అయ్యా నేను పండు ఎవరు లేని చోట ఈ పండు తినమని ఏకాదశి నాడు ఇచ్చాడు. ఏకాదశి నాడు పండు ఇచ్చి ఎవరు లేని చోట తినమన్నాడు. వాడు వాడు ఇటు పోతే వాడు కనపడే, వాడు వాడు శౌచాలయంలో పోయి వాడు ఎటో బాయ్ ఎటో బాయ్ వాడన్నా అందరూ తలా పండు తిని ఎవరా తిన్నారా అని అందరు తిన్నారు. ఒకడు మాత్రం తెచ్చి గురువుగారికి ఇచ్చాడు. ఎందుకు రాజు వదిలేదు? ఎవరు లేని చోట తినమన్నారు. భగవాన్ సర్వాత్ ఎక్కడ చూసినా వియదసురనిల చంద్రసూర్య ఊచనేత్రే, ఆయన దర్శనం ఎక్కడ కూర్చున్నా అదే అవుతుంది. కాబట్టి నేను ఎవరు లేని చోట నేను తినలేకపోయినా ఆయన అంతటా ఇక్కడే ఉన్న శృతం స్తుహిశ్రుతం గర్తసదం అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు. ఇదే మూర్తి అనమాట. అక్కడ చెప్పిన మూర్తి ఇదే మూర్తి, విష్ణోక్రమోసి. కాబట్టి అలాంటి చంద్రసూర్యౌచ నేత్రే ఆ కళతో చూసి చక్షుర్మే సూర్యో మే చక్షుషి శ్రిత చక్షుర్హృదయే హృదయం మయి అహమృతే అమృతం బ్రహ్మణి. అది విష్ణు, అది బ్రహ్మ. ఈ శివ ఇది ఎలా ఉత్పన్నమైంది? అందుకోసమే చివరికి పోయిన తర్వాత కూడా చెప్తారు, సూర్యంతే చక్షుర్గచ్చతు అంటే చినిగిపోయిన నోటు ఎక్కడ రిజర్వ్ బ్యాంక్ నుంచి వచ్చింది, రిజర్వ్ బ్యాంక్ చేరాలి. ఇక్కడ వచ్చిన నీళ్ళు సముద్రం ప్రహిణోమి. కాబట్టి మొత్తం అంతా యథ ఆకాశాత్ పతితంతోయం యథా గచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి నృణామేకో గమ్య త్వమసి పయసామరుణ్ణవైవాని మహిమ స్తోత్రంలో ఒక్కసారి. అందుకోసమే అఘోరాన్నాపరోమంతో మహిమ్నో నాపరా, మహిమ్నం యొక్క ఆ మహిమను తెలుసుకొని దాన్ని అనుభవిస్తే నువ్వు ఏం చేయవలసిన లేదు, అనుభవించాలి.
మహేశాన్నాపరో దేవ
మహేశాన్నాపరో దేవ మహిమ్నో నాపరా స్తుతి నాపరో మంత్రో నాస్తి తత్వం గురోః పరం.
అఘోరాన్నాపరో
ఆ గురువే ఈయన. కృష్ణం వందే జగద్గురు. కాబట్టి ఆ స్థితి గురించి కర్మానుష్ఠానం కానీ ఇదంతా కూడా అందరూ బాగుపడాలని వారు ఏర్పాటు చేయడం, ఈ సంకల్పం కలగడం, వారి పుస్తకాన్ని మీరంతా ఎందుకు వచ్చారు అదే ఉద్దేశంతో వచ్చారు. లేకపోతే నిస్వార్థంగా రోజు 2000, 3000, 4000 సంపాదించి బ్రహ్మాండంగా యజమానులందరినీ ఉద్ధరించి అందరినీ బాగు చేద్దామన్న అయినా కానీ ఆత్మోద్ధరణ ఉద్ధరే ఆత్మనాత్మానం, ఎవరికి వారు ఉద్ధరింపబడలేదు. లేకపోతే వాళ్ళంతా ఒక్కొక్కరు సామాన్యులు కాదు, ఒక్కొక్కరు రోజు వేలకు వేలు సంపాదించేవారు. ఇవన్నీ శాశ్వతం కాదు, ఇది శాశ్వతమైంది. ధర్మో నిత్య సుఖ దుఃఖేత్వ నిత్యే జీవో నిత్య హేతు. ఇవన్నీ ఏమయ్యా? మాతా పితృ సహస్రాణి, వేలకు వేలు తల్లిదండ్రులుగా. సహస్ర శబ్దానికి శతమనంతం భవతి. పుత్రదారశతాని చ, అనేక మంది పుత్రులు, అనేక మంది కుమారులు, అనేక మంది తండ్రులు, అనేక మంది తల్లులు. మాతా పితృ సహస్రాణి పుత్రదారశతాని చ. ఎక్కడయ్యా? సంసారేషు. సంసారం అంటే జనన మరణం. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం ఇహ సంసారే. కాబట్టి ఎన్నో పుత్రదార సంసారేష్వనుభూతాని.
ఇవన్నీ అనుభవించావు. ఎంతకాలం ఇది? కాబట్టి ఇప్పుడు మానవ జన్మ వచ్చింది. జంతువునా నరధర్మధర్మో అతః పుంస్త్వం తతో విప్రత తస్మాత్ వైదిక ధర్మ మార్గపరత. కాబట్టి ఇప్పుడైనా తెలుసుకో, ఇప్పుడైనా మర్చిపోకు. గోవిందం భజ మూఢమతే. కాబట్టి గోవిందుడు, ఇది గోవింద భజన. నీవు ఇప్పుడు వదిలిపెట్టి హరే రామ హరే రామ అంటూ కూర్చోడు. నీ కర్మానుష్ఠానం గలవాడు కర్మానుష్ఠానమే చేయాలి. ఏ పని చేసేవాడు ఊడ్చేవాడు, ఊడ్చిన వాడికి ఇక్కడ యజ్ఞం చేసేవాడు పుణ్యం సమానం. వాడు ఊడ్చాడని వాడికి నరకం కాదు, వాడికి సమానం. ఇస్తళ్ళు చేసేసిన వాడికి అన్నదానం చేసిన పుణ్యం సమానం. లక్షం లక్షపతిర్దద్యా దరిద్రస్తు వరాటిక తయోరేకం సమం పుణ్యం ప్రవదంతి మనీషిణ. కాబట్టి ఆ భగవత్ తత్వాన్ని అదన్నీ హోమం చేసి అది అనుభవించాలి.
స్వాగతం భో శాస్త్రి.
కాబట్టి ఏదసలు అనిల చంద్రసూర్యౌ చ నేత్రే కర్ణావాశా. మనం చెప్పిందల్లా ఆయన వింటాడా అంటే దిక్కులు, మనకు దిక్కు లేదు కానీ ఆయనకి ఇన్ని దిక్కులు మొత్తం. అంతే. శ్రోత్ర శ్రోత్ర చక్షుషి స్థిత తర్వాత దిశో మే శ్రోత్రే స్థితా శ్రోత్ర హృదయే హృదయం మయి అహమమృతే అమృతం బ్రహ్మ. మళ్ళీ తీసుకుపోయే అనుసంధానం. మన చేతికి వచ్చిన ప్రతి వస్తువు రాష్ట్రపతి దగ్గర నుంచి రావాల్సిందే. ఆ పరమాత్మ అనుసంధానం ఉంటుంది. ఇవన్నీ ఈ యజ్ఞ ఈ చేసేది ఏమిటి? దేవాన్ భావయత అనేన దే దేవా భావయంతు పరస్పరం భావయంత శ్రేయ పరమవాప్స్యత. శ్రేయస్సు అంటే మోక్ష, శ్రేయస్సు అంటే మోక్షం అనే అర్థం. ఏదో పైసలు సంపాదించడము, నేను పెద్ద దీక్షలు కావడం, సోమయాజులు కావడం, అవధాని పండితుడు, ఇవన్నీ ఏం కాదు. ఏ జగద్గురు అయినా సరే మళ్ళీ ఆ మోక్ష జ్ఞానం. భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వ సంశయా క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. ఆ దృష్టి దర్శ సర్వే వేదా యత్పదమామనంతి తపాంసి సర్వాణి చ యద్వదంతి యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ బ్రవీమి అని ఉపనిషత్తులు ఘోషిస్తుంది. కఠోపనిషత్తులో కఠినంగా చెప్పింది. ఏం లేదు మళ్ళీ ఓమిత్యేతదు. అందుకోసమే ఒకచోట చెప్పారు, యాభిరాదిత్యస్తపతి రశ్మిభిస్తాభి పర్జన్యో వర్షతి. చెట్లతో పడుతుందంటారు కాదు, సూర్యుడి ద్వారా వృష్టి. వసో సూర్యస్య రశ్మిభి, వసోహ నమ సూర్యుడు అర్థం. సూర్యస్ ఇదంతా పవిత్రమవుతుంది. పర్జన్యేనౌషధి వనస్పతయ ప్రజాయంతే. వర్షము ద్వారా ఓషధులు వనస్పతులు ఇవన్నీ ఉత్పత్తి అవుతాయి. ఓషధి వనస్పతి విరన్నం భవతి. ఓషధులు వనస్పతులు, ఓషధులు అంటేనేమో ఇవన్నీ, వనస్పతులు అంటే ఏది పుష్పము లేకుండా ఫలమవుతుందో. యా ఫలినీర్యా అఫలా అపుష్ప యాశ్చ పుష్పిణీ ఆ పుష్పములు లేకుండా ఏది ఫలమవుతుందో అది వనస్పతి. ఆదిత్యవర్ణే తమసోధి జాతో వనస్పతిస్తవ వృక్షోథ బిల్వ. బిల్వం దానికి ఎప్పుడు పుష్పం కనపడదు, కాయ మాత్రం కనిపిస్తుంది, పనస చెట్టు. కాబట్టి అలాంటి పుష్ప ఫలములు కలిగినటువంటి దీంట్లో ఇటువంటి స్థితిని మానవుడు పొందాలంటే మళ్ళీ కర్మానుష్ఠానం చేయాలి. అది ఎంతవరకు దేహాభిమానం ఉన్నదో అంతవరకు. అందుకోసమే ఒక చోట చెప్పారు, వపుః ప్రాదుర్భావాత్, ఈ శరీరం రావడం వల్ల నాకు అర్థమవుతున్నది. అనుమితమిదం జన్మని పురా, పూర్వజన్మలో నేను ఇది చేశానని నాకు అర్థమైంది. జైల్లో ఉన్నాడంటే పూర్వంలో ఏదో చేశాడు, జైల్లో ఉన్నాడు కొంచెం మనకు తెలుస్తుందిగా, ఎవడో జైల్లో ఉన్నాడు, వీడేదో కృష్ణ జన్మస్థానానికి వచ్చాడు అంటే దానికి తగిన అర్హతను సంపాదించుకున్నాడు వాడు అని అర్థంగా. ఈ మానవ జన్మ వచ్చిందంటే దీనికి ఏదో చేసి ఉన్నాడు, ఇక్కడికి వచ్చింది. అందుకోసమే జీవుడు అదే అంటున్నాడు. వపు ప్రాదుర్భావాత్, ఈ వపు అంటే శరీరం, శరీరం రావడం వల్ల అనుమితమిదం నేను ఊహించాను. జన్మని పురా పూర్వజన్మ ఎందు పురారే నక్వాపి, ఒక రోజైనా పరమేశ్వర ఓ పురారే త్రిపురాసుర శత్రువైన ఓ త్రిపురాసుర సంహారం అంటే జగత్తులంతా స్వాధీనంలో ఉంచుకునే అవసరం వస్తే దాన్ని ప్రళయం చేసి లేకపోతే ఉత్పత్తి చేసేటువంటి మహానుభావ ప్రాదుర్భావాదనుమితమిదం జన్మని పురారే నక్వాపి, ఒక్కసారి కూడా క్షణమపి భ్రమంతం ప్రణతవాన్, శరీరం మనస్సు ఆత్మ అతీతంగా, మనస్సులకు అతీతంగా ఒక్కసారి వారి సుషుప్తావస్థలో వారిని నమస్కారం చేస్తూ నా సుషుప్త స్థితిలో పోయినట్టు ఒక్కసారి కూడా చేయలేదు. ఇది ఊహించాను. ఎందుకు అలా ఊహించావయ్యా? ఇది వచ్చింది కాబట్టి. వపు ప్రాదుర్భావా, ఇది ప్రాదుర్భావం కావడం వల్ల నీకు ఒక్కసారి కూడా నమో భవాయ చ రుద్రాయ చ నమస్య అని నమస్కారం ఒక్కసారి మనఃపూర్వంగా శరీరాన్ని మరిచి దీంట్లో మనస్సును ఐక్యం చేసి ఒక్కసారి కూడా చేయలేదు. ఎందుకు తెలిసింది? దీంట్లో కృష్ణ జన్మస్థానంలో ఉండడం వల్ల నేనేదో వీడు ఏదో చేశాడు అని అర్థమైంది. కలెక్టర్ స్థానంలో ఉంటే వీడు ఐఏఎస్ పాస్ అయినాడు అని అర్థమవుతుంది. అట్లాగే ఈ జన్మ రావడం వల్ల నీకు నమస్కారం చేయలేదు కాబట్టి ఇది వచ్చింది అని తెలుసుకున్నాడు. వపు ప్రాదుర్భావాత్ అనుమితమిదం జన్మని పురారే నక్వాపి క్షణమపి భవంతం ప్రణతవా. ఇప్పుడేం చేసి తెలిసింది? ఇప్పుడు నమన్ ఒక నమస్తే రుద్ర నమన్ ఒక్కసారి నమస్కారం చేస్తాడు. ముక్తసన్ ప్రత్యహమతనురగ్రే ప్యనతిమ, నీకు నమస్కారం చేసిన మళ్ళీ శరీరం అంటూ రాదు అని నాకు విశ్వాసం. ఇదివరకు చేయలేదు కాబట్టి ఇది వచ్చింది, ఇప్పుడు చేస్తున్నా, మళ్ళీ రాదు, నీకు నమస్కారమే చేయను, దీంతోనే సమాప్తి. రెండు గోళీలు ఇస్తే ఈ గోళీ వేసుకో, ఇంకోటి లేస్తే కదా వేసుకునేది, లేవనే లేవడు అన్నట్టుగా జన్మతో సమాప్తి. అటువంటి స్థితిని ప్రసాదించే ఎస్ విశ్వం భూతం భువనం చిత్రం బహుధా జాతం జాయమానం జయదు సర్వో హ్యేష రుద్ర. ఆ రుద్ర అగ్ని యో రుద్రో అగ్రౌ యో అప్సు య ఓషధీషు యో రుద్రో విశ్వా భువనా వివేశ తస్మై రుద్ర. అదే రుద్రుడు ఇక్కడ అర్చింపబడ్డాడు. శివుడు, శివ శబ్దం అంటే శివుడు, తస్మై రుద్ర. కాబట్టి అలాంటి విష్ణు శివేన మే సంతిష్టస్వ. ఇట్లా ఆ విధంగా అట్లా చేయకపోతే నీకు గతి లేదు. నువ్వు ఆ రూపాయలను నమ్మకపోతే నీకు పని వెళ్ళదు, బియ్యం తెచ్చుకోకపోతే బతకలేదు, భార్యాపుత్రాలు లేకపోతే నువ్వు జీవించలేవు. కాబట్టి నీవు ఈ స్థితిలో ఉన్నప్పుడు ఇవన్నీ సక్రమంగా గవర్నమెంట్ ట్యాక్స్ కట్టేసి నేను బ్లాక్ మనీ కాకుండా వైట్ మనీ చేసుకో. జీవితం మనీలో వైట్ ఉండదు, బ్లాక్ ఉండదు. వీడు దొంగ సొమ్ము అయితే బ్లాక్ మనీ. అలాగే నీ శరీరాన్ని మనస్సును పవిత్రం చేసుకొని మనస్సు దాని ద్వారా భగవద్ ఉపాసన చేసి దాన్ని అనంతమైన ఆనందం. బ్రాహ్మణస్య శరీరోయం క్షుద్రకర్మాయనేష్యతే కృచ్ఛ్రాయ తపసే చైవ ప్రేత్యానంత సుఖాయ చ. అందరూ ఇది చేయాలి. కుదరకపోతే దానికి సహాయం ఇంకొకరు ఒక తలో పని చేసి మనస్సు ద్వారా చేసి పారాయణం చేసి మనం ప్రతిగ్రహం రోజు చేస్తున్నాం. అగ్నిం వై జాతం పాప్మాజగ్రాహ హోమం చేశాం. చేస్తే మనం బట్ట తీసుకొచ్చి నీళ్ళలో పిండామండి, ఏమైంది? దీంట్లో ఉన్న మైలంతా నీళ్ళలో చేరింది. అలాగే హోమం చేశాం. అగ్నిం వై జాతం పాప్మాజగ్రాహ, అగ్ని ఆయన ఉపాసన చేస్తే తన వీడి పాపమంతా ఆయన తీసుకుంటాడు. జాతం జాతం అంటే వేదములు ఎవరి ద్వారా ఉత్పన్నమైనయో వాడు జాతవేదుడు. వీడి మొత్తం చరిత్ర అంతా తెలుసు కాబట్టి జాతవేదుడు. ఆయన ఏం చేశాడు? వీడి పాపాన్ని పోగొట్టాడు. ప్రార్థన చేసి హోమం చేస్తే తన్ దేవా ఆహుతి పాప్మా నమపాగ్రం, హోమం చేసి పాపాన్నంతా పోగొట్టుకున్నాడు. ఎందుకంటే దీంట్లో సంసార సముద్రంలో దాటాలి. ఆహుతీనా యజ్ఞేన, హోమం చేస్తే ఏమైంది? అది అగ్నిలో నుంచి ఆహుతుల్లోకి వచ్చింది. ఆహుతీనా యజ్ఞేన, ఆహుతుల ద్వారా యజ్ఞములోకి వచ్చింది, యజ్ఞ పురుషుల్లోకి. యజ్ఞస్య దక్షిణాభి, యజ్ఞంలో నుంచి దక్షిణలో. అందుకోసమే ఆపంత్వాగ్నే మనసాపంత్వాగ్నే తపసాపంత్వాగ్నే దీక్షయాపం, నిన్ను పొందాడయ్యా. ఉపసత్ ఆపం త్వా అగ్నే, అగ్నే నిన్ను పొందితిని. మనసాపంత్వాగ్నే తపసాపంత్వాగ్నే దీక్షయాపంత్వాగ్నే ఉపసద్భి ఆపంత్వాగ్నే దక్షిణాభిరాపంత్వాగ్నే వశయ అని ఈ విధంగా వాళ్ళు ప్రార్థిస్తే చేస్తే వారు ఏం చేస్తారు? నువ్వు నిజంగా చేశావా లేదా అని పరీక్షించి బంగా శ్యామకా వివ శ్యామికా విశుద్ధి శ్యామికా హేమ్న సంలక్ష్యతే
తమసందశ్రోతుమర్హంతి తమసందశ్రోతుమర్హంతి సదసద్వ్యక్తిహేతవः
శ్రోతుమర్హంతి.
సదసద్వ్యక్తిహేతవः హేమ్నః సంలక్ష్యతే హ్యగ్నౌ విశుద్ధిः శామికావివ.
న సంలక్ష్యతే విశుద్ధి.
వీడి పరీక్ష ఎక్కడ వస్తుంది? వీడు మంచి పండితుడు, విద్వాంసుడు, ఓ గొప్పవాడంటే సమయం వచ్చినప్పుడు పరీక్షిస్తే ఆ అగ్ని బంగారం మంచిదండి, అగ్నిలో వెయ్యి హేమ్న సంలక్ష్యతే హ్యగ్నౌ విశుద్ధి మంచిగా చెడా అక్కడ అర్థం ఉంది. కాబట్టి పరమాత్మ పరీక్షించి మానవ జన్మ ఇచ్చి, బ్రాహ్మణ జన్మ ఇచ్చి, విజ్ఞానం ఇచ్చి, బుద్ధి ఇచ్చి, అన్నీ ఇచ్చి, ఆ జ్ఞానం జ్ఞానమస్తి సమస్తస్య జంతో అందరికీ ఉన్నది. ఆత్మకు సంబంధించిన జ్ఞానం ఎక్కడున్నది? అదేమో సప్తశతిలో వస్తుంది. జ్ఞానమస్తి సమస్తస్య జంతోర్విషయ గోచరే విషయస్య మహాభాగ యాంతి చైవ పృథక్. ఆ స్థితి వదిలిపెట్టి నీ కర్తవ్యం ఏమిటి, ఎందుకు ఈ జ్ఞానం ఇచ్చింది? మోక్షే ధీర్జ్ఞానం అన్యత్ర విజ్ఞానం శిల్పశాస్త్రయో.
అన్యత్ర విజ్ఞానం శిల్పశాస్త్రయోః.
ఆ జ్ఞానం మోక్ష, దాన్నే జ్ఞానం అంట, మిగతా అంత జ్ఞానం అనడు. కాబట్టి ఆ స్థితిని పొందడానికి మనకు ఈ అవకాశం ఇది ఇచ్చాడు. మరి ఇంకో పశువులకు అవకాశం లేదు, పక్షి అయినా ఏరియా దానికి అవకాశం. మళ్ళీ ఇక్కడి నుంచే పోవాలి. ఏమైందని చెరువులో నీళ్లు పోవాలంటే ఆ మూతిలో మోరులో నుంచి రావాలి, ఎక్కువైతే వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి మానవ జన్మ వచ్చిన దానికి ఆ సాక్షాత్ ఆయనకు నమస్కారం చేసి బహు ప్రాదుర్భావాత్ అనుమితమిదం జన్మని పురా పురారేణ క్వాపి క్షణమపి భవంతం ప్రణత నమన్ ముక్తసం. నేను మోక్షాన్ని పొంది మనస్సు ద్వారా ఆ తనురగ్రేప్యనతిమాన్. ముందు నేనే, నాకు రెండు తప్పులు. ఒకటి నమస్కారం ఇదివరకు చేయలేదు, ఇక ముందు చేయను, ఎప్పుడు చేస్తున్నా సమాప్తి. ఇక మళ్ళీ జన్మలో నమస్కారం అంటలేదు. ఆ స్థితిగా చేసి ఆ స్థితిని అంత తాదాత్మ్యాన్ని తదైక్యాన్ని పొంది ఈ స్థితిని అనుభవించడం కొరకు మానవ జన్మ వచ్చింది. కాబట్టి యజ్ఞయాగాది క్రతువులు చేస్తే వాడు దాని ద్వారా వచ్చిన అన్నం ఏమవుతుంది? ఓషధి వనస్పతిభిరన్నం భవతి అన్నేన ప్రాణా. అలా చేసిన అన్నమైతేనే ప్రాణైర్బలం. వీడి మిషనే సరిగా లేకపోతే మీరు అన్నం ఎంత వేసినా కానీ నీళ్లుగా తయారై జలోదరం తయారై ఏదో కొత్త రోగం తయారవుతుంది. అన్నం మృత్యుంతము జీవాతుమాహు. కాబట్టి ఏది యజ్ఞము ద్వారా వస్తుందో అన్నం, అందుకోసమే నా పూర్ణాదర్విపరాపత సుపూర్ణ పునరాపత వస్నేవ విక్రీణావహి. దుకాణానికి పోయి డబ్బు ఇచ్చి ఎలా కొనుక్కుంటారో వస్నేవ విక్రీణావహి శతక్రతో. ఓ శతక్రతువు చేసిన పరమాత్మ అని పరమాత్మను బోధిస్తున్నాడు. మీకు నాకు సంబంధం ఏమిటి? దుకాణం మీద పోయి వస్తువు ఇచ్చి కొనుక్కుంటున్నారు, నేను ఈ ద్రవ్య పూర్ణాదర్వి, ఈ ద్రవ్యని నింపి పరాపత మీకు సమర్పిస్తా. ఎందుకు ఇస్తున్నాను? సుపూర్ణ పునరాపత. ఏం కావాలి? ఈ సమూర్జం ఇషం అంటే అన్నం, ఊర్జం అంటే బలం. ఈ రెండింటిని నీ అంటే తిన్న అన్నం బలానికి ఉపయోగపడి అన్నేన ప్రాణా ప్రాణైర్బలం బలేన తపః తపసా శ్రద్ధ శ్రద్ధయా మేధ మేధయా మనీషా మనీషయా మనః మనసా శాంతి శాంత్యా చిత్తం చిత్తేన స్మృతి స్మృత్యా స్మారం స్మారేణ విజ్ఞానం విజ్ఞానేనాత్మానం వేదయతి. అన్నం ఏం చేస్తుంది? అన్నం తస్మాదన్నం దదం సర్వాణ్యేతాని దదాతి. ఒక సన్యాసి వారి ఇంట్లో భోంచేశాడు. భోంచేస్తే వాడి పోతూ అక్కడ వెండి గిన్నెలో పెట్టారు. ఆ వెండి అన్ని తిని తిని చివరికి పోయి కూడా ఆ వెండి గిన్నె జేబులో వేసుకున్నాడు. ఏమిటి అరే వీళ్ళు ఇంటికి గిన్నె పోయింది అని వెతుక్కుంటూ పోయినా. పోయేటప్పుడు ఏం చెట్టు కింద కూర్చున్నాడు. సరే అది పాపం ఏం తెలియదు. ఆ పోయి చెట్టు కింద కూర్చొని తీస్తే దాంట్లో వెండి గిన్నె, అరే ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అప్పుడు వేసుకున్నాడు ఆయన. అంటే ఆ అన్నం తినడం వల్ల ఈ సంకల్పం కలిగింది. ఈ అన్నం వల్ల ఇంత పరిస్థితి తీసుకువస్తుంది. కాబట్టి ఇదేది యజ్ఞము ద్వారా వచ్చిన అన్నం. అయితే విజ్ఞాన్ భవతి పర్జన్య పర్జన్యాదన్న సంభవ. ఇష్టం వచ్చిన ఉత్పత్తి చేస్తే హైబ్రిడ్ వల్లే ఏమీ ఉపయోగం లేదు, దానికి పైగా రోగం వచ్చి. అందుకోసమే ఒక చోట మరి శంకరుడు చెప్పారు ఒక మాట, ధ్యానేన చేత పరతాహతాతే. అయ్యా పరమాత్మ ఆయన అక్కడ కాలడిలో పుట్టి ఇక్కడ వచ్చి జగన్నాథ స్వామి వెంకటేశ్వరి నమస్కారం చేస్తూ స్తుత్యానయా వాక్పరతాహతాతే, నేను స్తుతించాను అంటే వేదం ఏం చెప్తుంది? అతీత యతో వాచో నివర్తంతే అప్రాప్యం. మళ్ళీ బ్రహ్మాండంగా సుషుప్త గాఢావస్థ నిద్రలో పోయినా ఎట్లా ఉన్నదో చెప్పమంటే వస్తుందా? అది ఎట్లా ఉంటుందో చెప్పలేదు, వాక్కు చెప్పలేదు, మనస్సు ఊహించలేదు. ఆ స్థితి పరమాత్మ, అతీతమైన పరమాత్మను ధ్యానేన చేత, నా ధ్యానము ద్వారా ధ్యానం చేశానంటున్నావు, ఏం చేయకూడదు ఈ ధ్యానానికి అన్నాడు ఆయన. అతీత పంథానం తవచ మహిమా వాంగ్మనసయో. కాబట్టి ధ్యానము ద్వారా అందేవాడు కాదు, వాక్కు స్తుతి ద్వారా అందేవాడు కాదు, యాత్ర ద్వారా యాత్రామయా సర్వగతాహతాతే. నేను తిరుగుకుంటూ వెళ్ళాను అంటే అక్కడ లేడని ఇక్కడికి వచ్చి నమస్కారం.